అందరూ చూసి ఉంటారు ఇది ఇది చూస్తే సహజంగానే ఏదో జరిగిపోతుంది ప్రళయం వస్తుందేమో ఏమైపోతుందో అనేది పెట్టారు కానీ ఇది ప్రకటనలో నేను తప్పు ఎక్కడ కానీ పొరపాట్లు మీరు గమనిస్తే అడ్వర్టైజ్మెంట్ అని కానీ ఎవరు ఇష్యూ చేశారో లేదు మరి ఇది రామోజీరావు భయపెడుతున్నాడా ఇంకొకరు భయపెడుతున్నాడా దీంట్లో తెలియదు ఇది రామోజీరావు పత్రిక కాబట్టి రామోజీరావు అనుకోవాలి పోనీ అలా అనుకుందామంటే రాధాకృష్ణ అదే పెట్టాడు దీంట్లో కూడా ఎక్కడా లేదు ఇచ్చారో లేదు ఈ భయపెట్టే ప్రకటన కింద చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఈ గుర్తులు ఉన్నాయి కాబట్టి ఇది వీళ్ళు ఇచ్చారని అనుకోవాలి ఏం రాశారంటే దీంట్లో మీ భూమి మీది కాదు ల్యాండ్ టైట్లింగ్ చట్టంతో జరగబోయేది ఇదే జగన్ దుర్మార్గ చట్టంతో కింద కొన్ని మళ్ళీ బాబుని రప్పిద్దామని అన్నారు వీళ్ళ దిక్కుమాలిన దీంట్ల కోసం ఏ రకంగా ఎక్కడికి అనేది చూడాలంటే ఇది ఒక దీంట్లో ఇచ్చారు ఇది జనరల్ పత్రిక ప్రకటన ఎక్కడ కూడా ఎక్కడ కానీ ఎవరు ఇచ్చారో లేదు అడ్వర్టైజ్మెంట్ అనేది ఒక్క ఈ పత్రికలో మాత్రమే వాళ్ళ పాలసీ అనుకుంటా అడ్వర్టైజ్మెంట్ అని ఉంది రాశారు ఇష్యూడ్ బై తెలుగుదేశం పార్టీ అని అంటే నేను ఇదే దీంతోనే ఎందుకు మొదలు పెడుతున్నా అంటే ఒకటి దీంట్లో ఉన్న కంటెంట్ వీళ్ళు మనుషుల పిశాచాల రాక్షసులు కూడా కాదు ప్రజల జీవితాలతో ఎందుకు ఆడుకోవాలనుకుంటున్నారు ప్రజల జీవితాలతో రాష్ట్ర ప్రజల జీవితాలతో ఏమాత్రం ఎంతో కొంత ఆస్తి ఉన్నా స్థిరాస్తి ఉంటే వాళ్ళను భయపెట్టి భయభ్రాంతములు చేసి వాళ్ళు అనుకున్న రకంగా ఏదో సాధించాలనే దాంతో ఆ దుగ్ధతో ఇలా చేసినారని ఇక్కడ అర్థమవుతుంది మీకే గమనిస్తున్నారు తోడేళ్ళు ఏళ్ళు కిందేమో కూటమి అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు కింద చంద్రబాబు ఫోటో వీళ్ళకు సిగ్గు శరము ఉంటే వీళ్ళు నిజంగా ఒక రాజకీయ పార్టీ అయితే ఇదే పద్ధతి ప్రజల ప్రజలేఖ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఇప్పుడు వీళ్ళు అన్నట్టు నిజంగా రద్దు చేసేదైతే ఈ ల్యాండ్ రైట్లింగ్ యాక్ట్ బిల్లు పెడుతున్నప్పుడు ఎందుకు దాన్ని తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది అట్ ది కాస్ట్ ఆఫ్ రిపిటేషన్ మళ్ళీ నేను కొద్దిగా చూడండి మీకు చూపాలి ఎందుకంటే చూడగానే ఖచ్చితంగా ఫోన్లు వస్తున్నాయి ఏమో జరిగిపోతుంది ఏమో జరిగిపోతుంది ఏమో జరిగిపోతుంది దీనికి శిక్షా విధానాలను కూడా ప్రజలు ఆలోచించాలి ఇంతటి అబద్ధాలు ఇంతటి పైశాచికత్వంతో అడ్డగోలుగా అబద్ధాలు విష ప్రచారం బయరాలుదోళ్లకు గురి చేసి భయభ్రాంతులను దానికి దిగజారితే అది కూడా మళ్ళీ ఒక అడ్వర్టైజ్మెంట్ అని రాసుకోవడం కూడా లేదు ఇది నైతికంగా ఇంకో రకంగా అంత అది చాలా పెద్ద మాట ఈ కాంట్ ఎక్స్పెక్ట్ ఇలాంటి దిగజారుడు బురదగుంటలో లేదా సెప్టిక్ ట్యాంక్లో దొర్లుకునే చంద్రబాబు నాయుడు కానీ ఆ ముఠా కానీ వాళ్ళకి అంత అదేదో పెద్ద ఉదాత్తమైన మాటలో హితవు చెప్పడం అనేది పనికొచ్చేది కాదని నిన్ను చూస్తే అర్థమవుతుంది ఎందుకంటే వాడి ఆలోచనలే పిశాచాలకు వచ్చేటివి ఆలోచనలే సెప్టిక్ ట్యాంక్లో బతికే జీవులకు వచ్చేవి సివిలైజ్డ్ దీంట్లో ఉండేవైతే ఎవడన్నా ఇట్లా ఇస్తాడండి మళ్ళీ అవి ఇచ్చిన దాంట్లో మేమిచ్చామని చెప్పిన ఇది కూడా లేదు ఎందుకంటే ప్రజలను మిస్లీడ్ చేయడమే